ఫ్రెండ్స్, ఈ రోజుల్లో Gym కి వెళ్ళి ప్రతి ఒక్కరు ఎక్సర్సైజ్ చేసి చాలా వరకు body అయితే పెంచేస్తున్నారు. మన ప్రపంచంలో బాగా body పెంచే వాళ్ళలో ఒక 10 మంది గురించి మనం ఈ వీడియో తెలుసుకుందాం. ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కంటెంట్స్ మీకు మీ ముందుకైతే తెస్తాను. మరిన్ని వీడియోస్ చూడాలంటే నాకు కూడా మోటివేషన్ అయితే వస్తే ప్రతి ఒక్కరైతే లైక్ అయితే చేయండి. ముందుగా టాప్ 1 లో మనం మాట్లాడుకోబోయేది ఫస్ట్ వచ్చేసి మోర్గన్ ఆస్టే. ఇతను ఒక హైట్ వచ్చేసి 6.3 ఇంచెస్ అండ్ ఇతను ఒక వెయిట్ వచ్చేసి 140 kgs అయితే ఉంటాడు. ఇతనైతే USA లో ఒక top unique most body builder. ఇతను చాలా సేపు అయితే ఎక్సర్సైజ్ చేస్తాడు. ఇతను ఒక వెయిట్ వల్ల ఇతను ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మంది అయితే నవ్వుతూ ఉంటారు, ఎందుకంటే చాలా భారీ శరీరం కదా. అందువల్ల ఇతనైతే ఎక్కడికైతే వెళ్ళడం అయితే తగ్గించేసి ఇతను ఎక్కువ టైం వచ్చేసి మనకైతే Gym లో ఎక్సర్సైజ్ చేస్తూనే ఉంటాడు. మనం నెక్స్ట్ మాట్లాడుకోబోయేది వచ్చేసి టెర్రీ హాలాండ్. ఇతనైతే తెలియని వాళ్ళు అయితే చాలా మంది అయితే ఉండరు నాకు తెలిసి. మాక్సిమం ఇతనైతే బ్రిటన్ ఒక స్ట్రాంగెస్ట్ మ్యాన్ అని పిలుస్తారు. ఇతని భారీ శరీరం అయితే ఉంటుంది ఇతనిది. హాలాండ్ని strongest man in the world అని కూడా పిలుస్తారు, ఎందుకంటే 12 టన్నులలో ఒక బస్సుని 7 నిమిషాల 44 సెకండ్లకు 20 మీటర్ల దూరం లాగి ఇతనైతే వరల్డ్ రికార్డ్ అయితే క్రియేట్ అయితే చేశాడు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టాప్ 3 గురించి చూసుకుంటే హాఫ్తర్ జాన్సన్. మనం ప్రపంచంలోని భారీ మనుషుల గురించి మాట్లాడుకునేటప్పుడు మనం మెయిన్గా ఇతనైతే గుర్తుకొస్తాడు, ఎందుకంటే ఇతనైతే చాలా అంటే చాలా ఎత్తు ఉంటాడు అండ్ అలాగే చాలా లావు ఉంటాడు. ఫ్రెండ్స్, ఇతను ఒక ఫేమస్ పర్సన్, ఎందుకంటే ఇతనైతే మూవీస్లో కూడా యాక్టింగ్ అయితే చేస్తాడు. అందుకని ఇతనికైతే కొంచెం క్రేజ్ అయితే ఎక్కువ. ఇతనికైతే ఒక వరల్డ్ రికార్డ్ అయితే క్రియేట్ చేశాడు. 500 కేజీలను సునాయాసంగా ఎత్తి పడేశాడు. అక్కడ ఉన్న ప్రజలైతే కనుక షాక్ అయిపోయారు. ఎంత బరువైనా కూడా ఇతను కొంచెం నిదానంగా సునాయాసంగా ఎత్తేసి అలా పెట్టేస్తాడు. అందుకని ఇతను చాలా స్ట్రాంగెస్ట్ మ్యాన్ అని పిలుస్తారు. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ మాట్లాడుకోబోయేది పాల్ డిల్లే. ఇతను చాలా అంటే చాలా హైట్ కలిగి ఉంటాడు. ఇతను హైట్ వచ్చేసి 1.8 మీటర్స్ అనేది, వెయిట్ వచ్చేసి 130 kgs wait అయితే ఉంటాడు. ఇతను వచ్చేసి చాలా అంటే చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్. అతని యొక్క హైట్ అండ్ body పోస్టర్ చూడగానే మీకు ప్రతి ఒక్కరికి అర్థమైపోయి ఉంటుంది ఇతను ఎలాంటి వాడు అని. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ మాట్లాడుకోబోయే body బిల్డర్ పేరు వచ్చేసి కై గ్రీన్. ఇతని యొక్క కళ్ళు వచ్చేసి చాలా అంటే చాలా డేంజర్గా ఉంటాయి. అతని కళ్ళు లాగానే తన body కూడా చాలా అంటే చాలా డేంజర్గా అయితే ఉంటుంది. ఇతనైతే మీకు అందరికీ చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది, ఎందుకంటే ఇతను ఒక ఆర్టిస్ట్ అండ్ అలాగే ఇతనైతే ఒక యాక్టర్ కూడాను. కై గ్రీన్ ఒక body అనేది చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇతను ఒక యాక్టింగ్ స్కిల్స్ కూడా చాలా బాగుంటాయి. ఇతను ఒక యాక్టరే కాకోకుండా ఒక పర్సనల్ ట్రైనర్ కూడా Gym కి వచ్చేసి. నెక్స్ట్ body builder రోనియన్ కాల్మ్యాన్. ఇతను వచ్చేసి చాలా సక్సెస్ఫుల్ body బిల్డర్ అని పిలుస్తారు, ఎందుకంటే ఇతను వచ్చేసి వరుసగా 8 సార్లు అయితే ఒలింపిక్స్ లో వరుసగా గెలిచేశాడు టైటిల్. అండ్ అలాగే ఇతను ఒక ప్రొఫెషనల్ వెయిట్ లిఫ్టర్ కూడాను. మనం నెక్స్ట్ మాట్లాడుకోబోయే body లిఫ్టర్ వచ్చేసి హవాంగ్ చాన్సూన్. ఇతను ఒక ప్రొఫెషనల్ body బిల్డర్. ఇతను ఒక ఏరియా వచ్చేసి సౌత్ కొరియా. ఇతను సౌత్ కొరియాలో అయితే ఉంటాడు. ఇతన్ని చాలా మంది ఏషియన్ హల్క్ body బిల్డర్ అని పిలుస్తారు. ఇతను ఒక ప్రొఫెషనల్ యాక్టర్. ఇతను ఒక body చూసి చాలా మంది అయితే భయపడిపోతూ ఉంటారు. అండ్ ఇతను ఒకప్పుడు ఇతను చాలా అంటే చాలా సన్నగా ఉండేవాడు. ఒక 10 సంవత్సరాలు కష్టపడి body పెంచాలని చెప్పేసి చాలా అంటే చాలా కష్టపడి ఎక్కువ టైం వచ్చేసి Gym లో స్పెండ్ చేసి ఇతనైతే తన body అయితే బిల్డ్ చేశాడు. ఇతను ఒక సెలబ్రిటీ కంటే తక్కువేం కాదు. సెలబ్రిటీతో పాటే సౌత్ కొరియాలో ఇతనికైతే ఫ్యాన్ బేస్ అయితే ఉంది. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ బాయ్ మాట్లాడుకునే body బిల్డర్ రిచ్ పియానా. ఇతను మనం మాట్లాడుకునేదానికి ఇతను మన లోకంలో లేడు, ఇతనైతే చనిపోయాడు. ఇతను వరల్డ్లోనే అందరికన్నా ఎక్కువ body పెంచాలని తన body ని ఎక్కువ స్ట్రెయిన్ అయితే చేస్తాడు. అలాగే మీరు చూడొచ్చు, ఇతని body చూస్తే కనుక చాలా మంది Gym లో Gym చేసే వాళ్ళు కూడా ఇతని body చూసి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. అండ్ ఇతనికి 46 ఏళ్ల వయసు ఉన్నప్పుడు స్టెరాయిడ్స్ అయితే తీసుకోవడం మొదలు పెట్టాడు. ఈ స్టెరాయిడ్స్ అనేవి తీసుకోవడం ఎక్కువ మొదలైనప్పుడు ఒకరోజు ఈ స్టెరాయిడ్ అనేది ఓవర్ డోస్ అయిపోయింది. ఓవర్ డోస్ అయిపోవడంతో ఇతనైతే 2 వారాలు కోమాలో ఉన్నాడు. ఆ తర్వాత ఆటోమేటిక్గా కోమాలోని చల్లనే వెళ్ళిపోయాడు. ఇతను ఒక నేటివ్ ప్లేస్ వచ్చేసి మనకైతే అమెరికాలో అయితే ఉంటాడు. ఇతనైతే చాలా అంటే చాలా పెద్ద body builder. ఫైనల్ మనమైతే ఇతనైతే మిస్ అయిపోయాం. అండ్ నెక్స్ట్ మనం మాట్లాడుకోయే body builder name వచ్చేసి ఫిల్ హెడ్. ఫ్రెండ్స్, ఇతనైతే 4 టైమ్స్ అయితే ఒలింపిక్స్లో మనకైతే ఛాంపియన్ అయితే నిలిచాడు. ఇతనుకు చాలా ఇంట్రెస్ట్ వచ్చేసి మనకైతే స్టోరీ రైటింగ్తో ఉంటుంది. స్టోరీ అంటే అండ్ ఇతనికి ఎంత body పెంచినా కూడా ఇతనికి కొంచెం అసంతృప్తిగానే ఉంటుందంట. ఎందుకంటే ఇతను ఎంత కష్టపడ్డా కూడా ఇటువంటి ఇంకా ముందుకు మనం చేయాలని, ఎక్కువ ఇంకా body చేయాలని ఇతనికైతే స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేయాలని ఎప్పుడు థింక్ చేస్తూ ఉంటాడు అనమాట. సో ఫైనల్లీ ఇది గైస్ ఇవాళ వీడియో మన ప్రపంచంలోని మోస్ట్ Body builders గురించి అయితే చెప్పాను. సో మీరైతే కనుక ఇటువంటి మరి సో ఫైనల్లీ ఇది గైస్ ఇవాళ వీడియో. ఇటువంటి మరిన్ని ఇన్స్పిరేషనల్ ఫ్యాక్ట్ వీడియోస్ కావాలంటే మీరైతే మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకైతే ఏ బాడీ బిల్డర్ గురించి అయితే నచ్చిందో. అండ్.